వెల్కమ్ టువీ తెలుగు న్యూస్ వరంగల్ జిల్లా కేంద్రంగా తెలంగాణ సినీ పరిశ్రమ ఏర్పాటు చేయాలని మురళీధర్ పాండే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు మన రాష్టం మన సినిమాని వరంగల్ నగరంలోని రత్న హోటల్లో కళాకారులు సమాపేశం నిర్వహించుకున్నారు తెలంగాణ సినీ నటి జానపద సాహిత్య సంగీత నృత్య నాటక కళాకారులు ఐక్యవేదిక ఆధ్వర్యంలో వేదిక ఏర్పాటు చేసుకుని ప్రజాప్రతినిధులను పిలిచి వారి ద్వారా కళాకారుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఆయన తెలిపారు మన రాష్ట్రం మన సినిమాని వరంగల్ నగరంలో సినీ స్టూడియో నిర్మాణం చేయాలని మురళీధర్ దేశపాండే కోరారు బలిదాాల తర్వాత సంపన్న వర్గాలు కలిసి పోరాటం చేస్తే తెలంగాణ అమ్మాయిల కుటుంబాలు వచ్చాయి ఉపాధి గారు వచ్చినారు శ్రీనివాస్ గారు వచ్చినారు పోలీసు గారు వచ్చినారు వాళ్ళు వాళ్ళు కూడా ఈ మన సినిమా ఇండస్ట్రీ జానపద ఇండస్ట్రీ కాపాడుకోవడానికి మా కొడుకులు మా భర్తలు చనిపోయింది భగవంటి తెలంగాణ కోసం కాదు మా ఒక్కరి ఉపాధి కోసం కాదు లక్షలాది మంది ఉపాధి కోసం రావాల్సిన తెలంగాణ కొంతమంది కుప్పిట్లో మిగిలిపోయింది మీ పోరాటంలో మీరు బాబాసాగు రూపంలో ఒకసారి ప్రోగ్రాం పెట్టుకుని సారి ముప్పై మూడు జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లాలో పది జిల్లాల్లో ఐదు వందల నుంచి వెయ్యి మందికి తగ్గకుండా సదస్సులు పెట్టుకొని చివరిసారిగా ఒక మూడు వేల నుంచి ఐదు వేల మంది హైదరాబాద్ పోయి శిల్పారామంలో ప్రదర్శన చేస్తూ మంత్రులను అక్కడికి నిలిచి అంతమంది కళాకారుల ముందు మనం నిర్వహించుకున్నటువంటి డిమాండ్స్ అనేది ఉందో గతంలో సినిమా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏళ్ళ నుంచి ఫిలిం డెవలప్మెంట్ తో పాటు ఫిలిం టీవీ జాగ్రత్త మూడింటికి కలిసి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉండే అదే టీవీ తీసేసేసాడు ఫిల్ ఒకరిని పెట్టుకొని ఒకరిని అంటే చట్టాలని తుంగి ఉన్న చట్టాలని అమలు కాకుండా ఉన్న నిధులు ఈ ప్రాంతం వారికి రాకుండా అనేక రకాల ప్రయత్నం కలిగినాయి దురదృష్టమేందంటే మనం ఉమ్మడి రాష్ట్రంలో పోయాడు పరిపాలకులు మన వారు కాదు మన వాళ్ళు పద్ధతిలో మన సమస్యల మీద ప్రస్తావించి పోరాటం చేసి సాధిస్తున్న దృష్టిలో ఉన్నాం కాబట్టి మనం సర్వసదృష్టం మనం ఎవరిని వద్ద భారతదేశంలో అందరూ ఉండొచ్చు అందరి చేసి కానీ ఏ రాష్ట్రం అయితే సినిమా ఇంట్రెస్ట్ ఉంటుందో దాని పేరే చెల్లుమంటున్నారు వాళ్ళు తెలంగాణ ఇండస్ట్రీ అంటే లేరు తెలుగు రాష్ట్రాలు తెలుగు సినిమా తెలుగు ముఖ్యమంత్రులు తెలుగు భాష తెలుగు రాష్ట్రాలలో వర్షది తెలుగు రాష్ట్రాలలో దుమ్ములు అయింది అంటుంది కానీ తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి ఏం సంబంధం పవర్ కింద వెళ్ళిపోయినా ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నావు దేశంలో ఆది రాష్ట్రాల ప్రభుత్వం వచ్చింది తెలంగాణ ముఖ్యమంత్రి అంటారు తెలుగు ముఖ్యమంత్రి అని